నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా జగ్గంపేట అమరావతి రాష్ట్ర అసెంబ్లీలో మంగళవారం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు మంత్రివర్యులు పాసిబిలిటీ ఉందో లేదో అన్నది పరిశీలిస్తామని అన్నారని, దీనిపై ఈ సభకు గౌరవ మంత్రికి విన్నవించుకుంటున్నానని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాలుగోసారి బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో ఈ మధ్యనే సభను కూడా నిర్వహించుకున్నామని, ముఖ్యమంత్రి ఆలోచనలకు అనుగుణంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఒక పారిశ్రామికవేత్త, ఒక వ్యవసాయదారుడు, ఒక సర్వీస్ మ్యాన్ ఉండాలనుకున్నారు. ఆలోచనకు అనుగుణంగా మా ప్రాంత జగ్గంపేట నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉన్న ప్రాంతం జాతీయ రహదారికి 12 కిలోమీటర్ల దూరంలో, కాకినాడ పోర్టుకి 50 కిలోమీటర్ల దూరంలో, విమానాశ్రయానికి 31 కిలోమీటర్ల దూరంలో ఉన్న జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలో గల 525 ఎకరాల స్థలాన్ని ఇండస్ట్రియల్ పార్కుకి కేటాయించాలని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు. ముఖ్యంగా జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో 42 పెంకు పరిశ్రమలు ఉండేవని, వాటి ద్వారా 4000 మంది పైబడి ప్రత్యక్షంగాను 1500 మందికి పైబడి పరోక్షంగాను జీవనోపాధి పొందేవారని, మారుతున్న కాలానికి అనుగుణంగా స్లాబ్ సిస్టమ్ రావడంతో పెంకు పరిశ్రమలు మూతపడ్డాయని అన్నారు. వ్యవసాయ ఆధార ప్రాంతమైన జగ్గంపేట నియోజకవర్గంలో ఇప్పుడు దేవి ఫిషర్స్ రొయ్యల ఫ్యాక్టరీ తప్ప మరొక పరిశ్రమ లేదని, ముఖ్యమంత్రి చంద్రబాబు నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ అందిస్తారని హామీ ఇవ్వడం జరిగిందని, ఆ హామీలో భాగంగా 525 ఎకరాలను ఇండస్ట్రియల్ పార్క్ కేటాయించి ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేయాలని, దీనికి మంత్రి వర్యులు పాసిబిలిటీ ఇచ్చి ఆమోదించాలని MLA జ్యోతుల నెహ్రూ అసెంబ్లీలో తెలిపారు.
నెహ్రూ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. అధ్యక్ష, గౌరవ మంత్రి గారు మరి పాసిబిలిటీ ఉంది లేదా అన్న దాన్ని పరిశీలిస్తామని చెప్పేసి అని అన్నారు. అయితే ఇక్కడ దీనికి ఉన్నటువంటి పాసిబిలిటీ మీద మీ ద్వారా ఈ సభకి గౌరవ మంత్రి గారికి కూడా మనవి చేయదలుచుకున్నాను. మా ప్రాంతంలో వ్యవసాయకంగా ఉన్నటువంటి ప్రాంతం మాది. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 4 పర్యాయాలు చేసిన సందర్భంలో మొన్నే సభకు విన్నవించుకోవడం జరిగింది. మాకు ఇరిగేషన్ సోర్సెస్ అన్నది సక్సెస్ఫుల్గా వచ్చి ఇవాళ వ్యవసాయం చాలా బాగుంది. అయితే ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఏదైతే ప్రతి ఇంట్లోనే కూడా ఒక పారిశ్రామికవేత్త, ఒక సర్వీసెస్, ఒక వ్యవసాయదారుడు ఉండాలనేటటువంటి ఆలోచన ఉందో ఆ ఆలోచన నెరవేరాలనుకున్నా, మా ప్రాంతంలో ఆర్థిక పరిపుష్టి కలగాలనుకున్న ఇండస్ట్రియల్గా కూడా డెవలప్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అనువైనటువంటి వాతావరణం 525 ఎకరాలు ఒకే ప్రాంతంలో ఉండడమే కాకుండా ఇక్కడ మరి చూసుకున్నట్టయితే ఈ 525 ఎకరాలకి కూడా పోర్టు కేవలం 51 కాకినాడ పోర్టు ఏదైతే ఉందో అది 50 కిలోమీటర్లు రమారమి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది అధ్యక్ష. అలాగే ఎయిర్పోర్ట్ చూసుకున్నట్టయితే కేవలం 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంది అధ్యక్ష. అలాగే రైల్వే స్టేషన్ చూసుకుంటే ఇక్కడికి కేవలం రైల్వే స్టేషన్ చూసుకుంటే 33 కిలోమీటర్లు ఉంది అధ్యక్ష. ఇక నేషనల్ హైవేస్ చూసుకున్నట్టయితే నేషనల్ NH 16 12 కిలోమీటర్లోనే ఉంది అధ్యక్ష. అలాగే ఒక నేషనల్ హైవే చూసుకుంటే మనం ఏదైతే ఇప్పుడు విజయనగరం వెళ్ళే కొత్తగా పడుతున్నటువంటి నేషనల్ హైవే కానీ, ఇటు ఇలాగా ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర వెళ్ళేటటువంటిది కానీ చూసుకున్నట్టయితే కేవలం 12 కిలోమీటర్లే ఉంటుంది అధ్యక్ష కనెక్టివిటీ. ఇలా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉండడమే కాకుండా గతంలో జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట హెడ్ క్వార్టర్లోనే మీకు తెలుసు అధ్యక్ష, మీరు జగ్గంపేట ఎంటర్ కల్లా గొట్టాలు కనపడాయి మీకు. 42 టైల్స్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి అధ్యక్ష. ఈ 42 టైల్స్ ఫ్యాక్టరీలోని సుమారు 4,000 మంది డైరెక్ట్ గాని ఒక 1,500 మంది ఇండైరెక్ట్ గాని కూడా జీవనోపాధి ఉండేది అధ్యక్ష కార్మికులకి. అవన్నీ కూడా మారినటువంటి నేటి పరిస్థితులకు అనుగుణంగా ఎప్పుడైతే స్లాబ్ సిస్టమ్ వచ్చిందో ఇళ్ల నిర్మాణం, ఆ టైల్స్ ఎవరో వాడినటువంటి కారణంగా అవన్నీ కూడా బడగబడిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అన్ని మూతపడిపోయినాయి. ఆ మూతపడిపోవడంలో ఇవాళ అక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఏ రకమైనటువంటి ఆధారం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అధ్యక్ష. ఇటువంటి పరిస్థితుల్లో మరి కార్మికుల దృష్ట్యా చూసుకున్నా ఇక్కడ 525 దాంట్లోని కూడా వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు కానీ మనం తేగలిగినట్లయితే అటు వ్యవసాయదారుడికి రైతాంగానికి ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటు కార్మికులు ఒక 5-6 వేల మంది డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా ఒక 3,000 మందికి కూడా జీవనోపాధి కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష మా ప్రాంతంలోని. అలాగే కాకుండా దీనికి ఉన్నటువంటి వనరులు అధ్యక్ష, ఈ 525 ఎకరాలకి కూడా నీటి వనరు కూడా చూసుకుంటే కేవలం 12 కిలోమీటర్ల దూరంలోనే పోలవరం కాలువ వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. భూగర్భ జలాలు కూడా సమృద్ధిగా ఉన్నాయి అధ్యక్ష అక్కడ. ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టడానికి మాత్రం అన్ని రకాలుగానే అనువైనటువంటి విధానం ఉంది కాబట్టి మరి గౌరవ మంత్రి గారు దయతోటి దీన్ని అంగీకరించేటటువంటి పరిస్థితి చెయ్యాలి అని చెప్పేసి అని కోరుకుంటూ, ఇదే కాకుండా ఏదైతే ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు దానికి డ్రైనేజ్ సిస్టమ్ కూడా బాగుండాల్సినటువంటి అవసరం ఉంది, పరిసరాలు కలుషితం కాకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి న్యాచురల్ గా ఉండేటటువంటి బురద కాలువ అనేటటువంటి కాలువ ద్వారా ఏదైతే ఇందాక ఆవ గురించి ఎత్తారు అధ్యక్ష, ఆవలోకి వెళ్ళి గోదావరిలోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. దీనికి ఆటోమేటిక్గా న్యాచురల్ డ్రైనే ఉంది. ఆ డ్రైన్ ఉంది కాబట్టి ఈ 525 ఎకరాల్లోనే మనం ఈ ఇండస్ట్రియల్ పార్క్ని కానీ మనం ఏర్పాటు చేసుకోగలిగినట్టయితే ఈవేళ మన ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేస్తుందో కూటమి ప్రభుత్వం, అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దేన్నైతే ప్రతి నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఇస్తానని చెప్పేసి గతంలో ప్రకటించడం జరిగిందో, ఇవన్నిటికీ కూడా అనువైనటువంటి విధానంలో ఉన్నటువంటి దీన్ని ఒక ఇండస్ట్రియల్ పార్క్గా ఎంత తొందరగా నిర్ణయం తీసుకుని కార్యక్రమం చేసినట్టయితే మనం అభివృద్ధి చెందడానికి ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. మా ప్రాంతంలో జీవనోపాధి కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. ఎందుకంటే అసలు ఇండస్ట్రీసే లేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. మాకున్నది ఒకటే ఒకటి ఆక్వా రొయ్యలు ప్రాసెసింగ్ యూనిట్ ఉంది అధ్యక్ష. 2 యూనిట్లు ఉండి ఒక యూనిట్ను మూసేశారు మొన్న అమెరికా కొట్టినటువంటి దెబ్బ వల్ల. అందులో సగం మంది ఈవేళ జీవనోపాధి లేక మళ్ళీ వెనక్కి వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని ఎంత తొందరగా దీని నిర్ణయం తీసుకుని ఎస్టాబ్లిష్ చేస్తే అంతా మా ప్రాంతానికి ఉపయోగపడేటటువంటి విధానం ఉంటుందని దాన్ని దయతో ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి చేయించి పెట్టాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.